హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంచలన నిర్ణయం అండి. సో పెండింగ్లో ఉన్న అన్ని బిల్లులు చెల్లింపులు చేసే విధంగా చర్యలు, ఏవైతే డిఏ డిఆర్ బకాయిలు ఉన్నాయో వాటి గురించి, అలాగే పిఆర్సి ప్లస్ ఐఆర్ అమలు గురించి సో చర్యలు అండి, క్లియర్ చేసే విధంగా చర్యలు. సో పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే దయచేసి వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఉద్యోగ పెన్షన్లతో పెట్టుకుంటే ఎవరైనా ఇలా కొట్టుకుపోతారు అని ఏపీ పెన్షనర్స్ అసోసియేషన్ చెప్తోంది. ఉద్యోగులు పెన్షనర్లను తక్కువ అంచనా వేస్తే ఏ సర్కార్ అయినా సరే జగన్ ప్రభుత్వంలాగా కొట్టుకొని పోవాల్సిందే అని హైదరాబాద్లో స్థిరపడిన ఏపీ పెన్షనర్స్ హెచ్చరించారు. ఆంధ్రప్రదేశ్లో నూతనంగా ప్రభుత్వం ఏర్పాటు కానున్న సందర్భంగా శుక్రవారం తెదేపా అధినేత చంద్రబాబు, జనసేనాని పవన్ కళ్యాణ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరులు శుభాకాంక్షలు తెలిపారు. ఏపీ పెన్షనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కేక్ కట్ చేశారండి. అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు, All India State Pensioners Federation మాజీ ప్రధాన కార్యదర్శి జి పూర్ణచంద్రరావు, అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి టిఎంబి బుచ్చిరాజు తదితరులు మాట్లాడుతూ, ఇటీవల ఏపీలో జరిగిన ఎన్నికల్లో పెన్షనర్లు 54 లక్షల ఓట్లను ప్రభావితమే చేశారు అని అన్నారు. సో ఎన్నికల ఇది గెలుపోటములను నిర్దేశించే ప్రామాణికం అండి. సో ఇంతమంది ఓటర్లు ఉన్నారంటే ఖచ్చితంగా గెలుపోటములు డిసైడ్ చేసే ఫ్యాక్టర్ అయితే తీసుకోవచ్చు. సో ఎన్నికలకు ముందు తమ డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి, అంటగా చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్ళగా ఆయన సానుకూలంగా స్పందించారని అయితే తెలిపారు. సమావేశంలో అసోసియేషన్ సలహాదారు కేఎస్ఆర్ ఆంజనేయులు, సచివాలయ ఉద్యోగుల సంఘం మాజీ అధ్యక్షుడు గురువయ్య, ఆయా సంఘాల నేతలు కూడా పాల్గొన్నారు. సో మొత్తానికి వీరు చెప్పొచ్చేదంటే, చంద్రబాబు గారు ఏదైతే హామీ ఇచ్చారో ఆ విధంగా పూర్తి బకాయిలు అయితేనేమి, పిఆర్సీ అమలు అయితేనేమి, ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అయితేనేమి, ఐఆర్ అయితే ఇంటీరియం రిలీఫ్, ఇవన్నీ కూడా త్వరగా అమలు చేస్తారని అయితే భావిస్తున్నారు. సో వీడియో అయితే ఇలా ఉంది. దయచేసి వీడియోకి లైక్ చేయండి. Thank you for watching this video.